ఈరోజు మనం భక్త కన్నప్ప గురించి తెలుసుకుందాం. శ్రీశైల క్షేత్రంలో పరమేశ్వరుడు పార్వతీదేవి ఆశీస్సులతో వెలుగొందుతున్న పవిత్ర అడవుల్లో ఒక మనిషి ప్రేమ దేవుడిని ఆకట్టుకుంది. అది మంత్రాల కంటే గొప్పది, యాగాల కంటే పవిత్రం, బలుల కంటే విశ్వాసభరితం. మన భక్త కన్నప్ప కథ తన ప్రాణాల కన్నా భక్తిని గొప్పగా చూసిన తిన్నడుగాథ. తిన్నడు ఒక వేటగాళ్ల కుటుంబంలో జన్మించాడు. విద్యాభ్యాసం లేనివాడు, కాని హృదయం ప్రేమతో నిండినవాడు. ఒకరోజు వేటకు వెళ్లి అడవిలో ఒక చెట్టు కింద శివలింగాన్ని కనిపెట్టాడు. అతడు శ్లోకాలు పఠించలేదు, కాని ప్రేమతో ఉన్నాడు. అతని హృదయము నిస్వార్థ భక్తితో నిండిపోయింది. అలాంటి పవిత్రమైన ప్రేమను దేవుడు ఎప్పుడూ తిరస్కరించడు. తిన్నడు తన భక్తిని తనకు తెలిసిన పద్ధతిలో చూపించాడు. తన నోటితో తీసిన నీటిని శివలింగంపై ప్రేమతో అభిషేకించాడు. అడవి పుష్పాలు సమర్పించాడు. వేట ద్వారా సంపాదించిన మాంసాన్ని కూడా భక్తితో సమర్పించాడు. పార్వతీదేవి ఆశ్చర్యపడి శివునిని ఇలా అడిగింది, ప్రభూ, మాంసం, నీరు వంటి అపవిత్రమైన వాటిని ఎందుకు స్వీకరిస్తున్నారు? శివుడు చిరునవ్వుతో, ఆ సమర్పణలో నిర్మల హృదయం ఉంది, భక్తి ఉంది, ఇదే నాకు కావాల్సింది అంటాడు. అదే శివలింగాన్ని పూజించే ఒక పాండిత్యము గల బ్రాహ్మణుడు కూడా ఉండేవాడు. ప్రతిరోజూ నియమంగా రావి పూలు, పంచామృతాలు, వెండి పాత్రలతో శుద్ధంగా సాంప్రదాయ పద్ధతిలో శివపూజ చేసేవాడు. తిన్నడు విధానం చూసి విసుక్కుని ఇలా అన్నాడు, ఇది పూజ కాదు, అపవిత్రమైన సమర్పణ, ఇది దైవదూషణ అంటాడు. ఆ రాత్రి బ్రాహ్మణుడి స్వప్నంలో శివుడు ప్రత్యక్షమై ఇలా అన్నాడు, రేపు ఆలయానికి వచ్చి దూరంగా నిలబడి తిన్నడు నాకోసం ఏమి చేస్తాడో గమనించు అంటాడు. మరుసటి రోజు శివలింగంలోని ఒక కన్ను నుంచి నెమ్మదిగా రక్తం కారటం ప్రారంభమవుతుంది. తిన్నడు వచ్చి చూసి క్షణం ఆలోచించకుండా తన కన్ను తీసి శివలింగంపై ఉంచాడు. వెంటనే రక్తం కారడం ఆగిపోతుంది. తన మనసులో ఇలా అనుకుంటాడు, నా చూపును కోల్పోయినా పర్వాలేదు, కాని నా ప్రభు బాధను చూస్తూ ఉండలేను అనుకుంటాడు. అదే సమయంలో ఇంకో కన్ను నుండి కూడా రక్తం కారటం మొదలవుతుంది. ఇంకో కన్ను తీసిన తర్వాత శివలింగం ఎక్కడ కనిపించకుండా పోతుందో అన్న భావనతో తన పాదాన్ని శివలింగంపై ఉంచి రెండో కన్నును కూడా త్యాగం చేయడానికి సిద్ధమయ్యాడు.
అదే సమయంలో శివుడు పార్వతీదేవితో ప్రత్యక్షమయ్యాడు. తిన్నడు గాయాలతో ప్రేమతో నిండిన రూపం చూసి శివుడు చేతులు చాపి అతన్ని ఆలింగనం చేసుకుంటాడు. తిన్నడు, నీవు ఇచ్చింది కేవలం కన్ను కాదు, అది నీ ప్రాణమే. నీలా నిస్వార్థంగా ప్రేమించే భక్తుడు లేడు. నువ్వే నా హృదయాన్ని గెలుచుకున్న నిజమైన భక్తుడు. ఈ ఘనమైన త్యాగానికి శివుడు తన దివ్యరూపంతో ప్రత్యక్షమే తిన్నడుని భక్త కన్నప్పగా గౌరవించి మోక్షాన్ని వరంగా ప్రసాదించాడు. మోక్షం అంటే ఇకపై పునర్జన్మ లేదు, దుఃఖం లేదు, అది పరమశాంతి స్థానం. చాటుగా చూస్తున్న బ్రాహ్మణుడు చివరికి కన్నప్ప భక్తిని చూసి తన తప్పును గ్రహించి శివుడి పాదాల మీద పడి క్షమాపణ కోరుతాడు. శివుడు హర్షంతో, నీవు గమనించిన భక్తి నిజమైనది, నిన్ను క్షమించాను అంటూ అతనిని అనుగ్రహిస్తాడు. పూజ అనేది కేవలం విధి కాదు, ప్రేమతో జరిగే సమర్పణ. కన్నప్పకు వేద జ్ఞానం లేకపోయినా ఆయనలో అపారమైన ప్రేమ ఉంది. ఆ ప్రేమకు ఎదుట శివుడే తలవంచాడు. అందుకే కన్నప్ప భక్తుల్లో అగ్రస్థానంలో నిలిచాడు. ఇది ఫ్రెండ్స్ మన భక్త కన్నప్ప కథ. ఇంకా ఇలాంటి పౌరాణిక గాథలు తెలుసుకోవాలంటే మన ఛానల్కి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చిన యోధుల మీద వీడియో కావాలంటే కామెంట్లో రాయండి. మేము మీకోసం తీసుకొస్తాం.